నేను అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఇక్కడ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ కి నేను అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. మీరు ఏ విధమైన దర్యాప్తు మీద ఏ విధమైన అనుమానాలకి తావు లేదు. నెంబర్ 1, నిష్పక్షపాతంగా దర్యాప్తు జరుగుతుంది. నిష్పక్షపాతంగా దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తులో మీరు ఎవరు ఏం చెప్పాలనుకున్నారో మీ వాంగ్మూలాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రోజుతోటే వెంటనే శవ పంచనామా అయింది, వెంటనే పోస్ట్ మార్టం కూడా అవుతుంది. అందులో క్లియర్ గా ఏ విధంగా చనిపోయారని క్లియర్ గా వస్తుంది.
ప్రతి అన్నయ్యకు, ప్రతి తమ్ముడికి, ప్రతి పెద్దలకు, దైవజనులకు, పోలీస్ ఆఫీసర్స్ కి, గవర్నమెంట్ ఆఫీసర్స్ కి అందరికీ నా హృదయపూర్వకంగా మనవి చేయనిది ఏమనగా, మీరు ఒక్కసారి సమన్వయం పాటించండి. న్యాయము జరిగించమని మనం అర్థించాము. వారు మనము అర్థించిన ఆ వినతి అంగీకరించారు. న్యాయము జరగాలని కోరుతూ ఉన్నాను. అందరి పక్షంగా న్యాయపరంగా జరగాలని కోరుతూ ఉన్నాను. మీ అందరి పక్షంగా అడిషనల్ ఎస్పీ గారికి, ఎస్పీ గారికి.
విన్నాను బాబు, ఆన్ అయింది.
ఒకసారి నా మాట వినండి,
దయచేసి అందరూ వినండి. సైలెంట్ గా ఉండండి. ఈ రోజున జరిగింది, పోలీసులు నాకు 1:30కి సీసీటీవీ ఫుటేజ్ గంటలో వస్తారని చెప్పారు.
మరి నన్ను తెలుసు, నా గురించి వాళ్ళకి చెప్పండి.
అర్జున్ సార్, మీరు నాకు తెలుసు.
నాకు అప్పుడు 6 గంటలకు వచ్చింది.
వైజాగ్ లో నిజాయితీగా చేసినా లేదో మీకు తెలుసు.
సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత నేను సంతృప్తి చెందలేదు. అది హత్య, అది యాక్సిడెంట్ అనడానికి సీసీటీవీ ఫుటేజ్ లో ఎటువంటి ఆధారం కూడా లేదు. ఖచ్చితంగా ఎక్కడ చంపేసి అక్కడ పడేశారు. యాక్సిడెంట్ అయినా విషయాలు ఎక్కడా లేదు. కానీ పోలీసులు మార్నింగ్ నుంచి కూడా ఇది యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని అందరినీ నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసుల ఇన్వెస్టిగేషన్ మీద కూడా నా నమ్మకం లేదు. మీరు వాళ్ళ డాక్టర్ గారి పాస్టర్ గారి యొక్క బామర్దుల్ని బలవంతం పట్టి
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఇది వ్యాఖ్యలు చేస్తున్నారు
ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రైస్తవుల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి.
హలో హలో హలో, ఒక నిమిషం బ్రదర్, నేను ఒక నిమిషం అడుగుతున్నా సార్. అర్జున్ గారు నాకు బాగా తెలుసు, విశాఖపట్నం నుంచి నాకు బాగా తెలుసు, అడిషనల్ ఎస్పీ గారు నాకు తెలుసు. నేను ఎస్పీ గారిని ఒకటే అడుగుతున్నా, నిజంగా ఇది ఒక మాట ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఎస్పీ గారు, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఇది నిజంగా ఒకవేళ యాక్సిడెంటే అయితే ఎంతవరకు ప్రాపర్ సీసీటీవీ ఒకవేళ ఫుటేజ్ రిలీజ్ చేస్తే వీళ్ళందరూ వెళ్ళిపోతారు సార్. చేయండి సార్. సార్, దీని మీద చాలా అనుమానం ఉంది సార్. దయచేసి నా మాట, నా మనోభావాన్ని, నా స్నేహితుల మాటను అర్థం చేసుకోండి. దయచేసి ఎస్పీ గారు నేను ఒకటి అడుగుతున్నా, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సార్. మన చట్టాలు, మన ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు మీ అందరూ పోలీస్ వారి చేతిలో లేనటువంటి సీసీ ఫుటేజ్ అంటే ఏమి ఉండవు సార్. మీరు 10 నిమిషాల్లో తీసుకురాగలరు సార్. మాకేం కావాలంటే సార్, ఒక పని చేయండి సార్, ఎంతమంది ఉన్నాం, సీసీ ఫుటేజ్ యాక్సిడెంట్ అయినట్టు ఒకటి చూపించండి మాకు, వెళ్ళిపోతాం మేము. అంతే సార్, సార్ చాలు సార్, అంతకంటే ఏం లేదు సార్, అంతకంటే ఏం లేదు సార్. మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశం సార్, సీఎం గారు, ఎస్పీ గారు, నేను ఒకటే అడుగుతున్నా, డాక్టర్ గారుగా నేను ఒక మాట ప్రశ్న వేస్తా ఉన్నాను. ఆయన హెల్మెట్ పెట్టుకున్నది, నడుపుతున్నది రాయల్ ఎన్ఫీల్డ్ కావచ్చు, కానీ ఆయన పెట్టుకున్నటువంటి హెల్మెట్ జావా, ఇండియాది కాదు. ఆగండి, హెడ్ ఇంజరీ అయ్యి ఎమటోమా అంటే వైద్య పరిభాషలో రక్తం గడ్డకట్టే ఛాన్సెస్ లేవు. కానీ సార్, ఎస్పీ గారిని నేను ఒకటే అడుగుతున్నాను, ఎస్పీ గారు విశాఖపట్నంలో చాలా మచ్చలేనటువంటి ఆఫీసర్ గా మాకు తెలుసు, ఇక్కడ కూడా అదే నిరూపించుకోవాలనేది మా యొక్క బాధ సార్.
బాబు. మీరు చెప్పేది మేము విన్నాం, మేము చెప్పేది కూడా వినండి.
శ్రీనివాస్ గారు, మీ అందరి కోరిక మేరకు ఒక డైరెక్ట్ డిఎస్పీ గారు, డైరెక్ట్ డిఎస్పీ శ్రీకాంత్ గారు సూపర్విజన్ లో స్వయంగా ఆయనే దర్యాప్తు చేస్తారు ఈ కేసు, మీకు అనుమానాలు తేవలేకుండా.
ఆగండి, పిఎం వీడియో తీయాలని డిమాండ్ పెట్టాను.
నెంబర్ 2, మీ పోస్ట్ మార్టం కూడా వీడియోగ్రఫీ చేస్తారు. అలాగే పిఎం అయ్యేటప్పుడు మీరు ఎవరైనా మీ రిప్రజెంటేటివ్ కూడా ఉండొచ్చు. అలాగే శ్రీనివాస్ గారు నాకు ఈ రోజు కాదు, విశాఖపట్నం నుంచి 20 సంవత్సరాలుగా తెలుసు. ఒక ఉన్నతమైన డైరెక్ట్ డిఎస్పీ గారు పర్యవేక్షణ ఇది మీ కేసుని దర్యాప్తు చేస్తున్నాను నేను. మీరు మాకు అవకాశం ఇవ్వండి, సరైన రీతిలో సరైన మార్గంలో దర్యాప్తు చేస్తాము, న్యాయం జరిగేటట్టు చూస్తాము. అవన్నీ తప్పుడు రూమర్లు నమ్మొద్దు, దయచేసి తప్పుడు రూమర్లు నమ్మొద్దు, చాలా చాలా తప్పది. ఇప్పుడు మీరు శవ పంచనామా అవడానికి సహకరించండి. మీరు చెప్పినట్టుగా శ్రీనివాస్ గారు,
మరొక మాట, మీ అందరూ ఒక బయటకు అనుమానాన్ని తీసుకొచ్చారు. వాస్తవం కాదు, నాకు ఎస్పీ గారు చెప్పాల్సింది. వాళ్ళ బామర్దిని లోపల బంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు బంధించి పేరుండి సంతకం పెట్టించుకున్నారనే ఒక ఫాల్స్ స్టేట్మెంట్, నిజం స్టేట్మెంట్ అది ఎస్పీ గారు చెప్తారు. ఎస్పీ గారు మాకు తెలుసు
బాబు ఇదంతా దయచేసి నిజాయితీగా దర్యాప్తు
కాదు, గొడవ కాదు సార్. లోపల ఏం జరుగుతుంది, బయటకు ఏమొచ్చిందంటే సార్,
అందరూ కూడా న్యాయం
మేము అక్కడ ఉన్నాం.
రెస్పెక్టెడ్ అడిషనల్ ఎస్పీ గారికి కరెక్ట్ గా శవ పంచాయతీ ప్రశ్నలకి కరెక్ట్ గా రాస్తున్నారు. మీరు సమన్వయాన్ని పాటించండి.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ వేస్తారు. ఎఫ్ఐఆర్ ఎలా వేస్తారంటే ఒకసారి వినండి. ఇప్పుడు బంధువులు ఇచ్చే కంప్లైంట్ బట్టి ఎఫ్ఐఆర్ వేస్తారు. ఆ కంప్లైంట్ లెటర్ ఇప్పుడు మన దగ్గర ఉండి రాస్తున్నాం. ఏమని? ఇది అనుమానాస్పదమైన మృతి అని. ఆ పాయింట్ మనకి ఇది ఎవరో కన్ఫర్మ్ చేయడానికి లేకుండానే లోపలికి రిపోర్ట్ రాస్తున్నాం. దానికోసం ఎవరు ఆందోళన చెందకండి, అదే రాస్తున్నాం. ఆ వస్తా ఆయన సార్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. మీరు డిపార్ట్మెంట్ మనం సపోర్ట్ చేస్తారు. దయచేసి
దయచేసి వినండి ఒకసారి. శవ పంచనామా జరుగుతూ ఉండగా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలా? గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలా? ఒక వైద్యుడితో కాదు, గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలా? దయచేసి అందరూ తమ్ముడు దేవుడు చెప్పినట్టుగా వారి కుటుంబ సభ్యులు వచ్చారు. ప్రవీణ్ పగడాల గారి యొక్క బామ్మర్ది, వారి బ్రదర్స్ ఎవరు వచ్చారు. ఒక్క నిమిషం దయచేసి మాట్లాడింది వినండి. అక్కడ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రిపోర్ట్ ఇస్తే పోలీసు వారు తర్వాత చర్యలు, తర్వాత పనులు చేస్తారు.
ఏం చేసేది లేదు, అక్కడ శవం లేదు కదా, శవం లేదు కదా.
కాబట్టి ఆ కుటుంబ సభ్యులు క్రైస్తవ సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని దీని మీద మాకు ఇన్వెస్టిగేషన్ చేయండి.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ వేస్తారు. ఎఫ్ఐఆర్ ఎలా వేస్తారంటే ఒకసారి వినండి. ఇప్పుడు బంధువులు ఇచ్చే కంప్లైంట్ బట్టి ఎఫ్ఐఆర్ వేస్తారు. ఆ కంప్లైంట్ లెటర్ ఇప్పుడు మన దగ్గర ఉండి రాస్తున్నాం. ఏమని? ఇది అనుమానాస్పదమైన మృతి అని. ఆ పాయింట్ మనకి ఇది ఎవరో కన్ఫర్మ్ చేయడానికి లేకుండానే లోపలికి రిపోర్ట్ రాస్తున్నాం. దానికోసం ఎవరు ఆందోళన చెందకండి, అదే రాస్తున్నాం. ఆ వస్తా ఆయన సార్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. మీరు డిపార్ట్మెంట్ మనం సపోర్ట్ చేస్తారు. దయచేసి
దయచేసి వినండి ఒకసారి. శవ పంచనామా జరుగుతూ ఉండగా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలా? గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలా? ఒక వైద్యుడితో కాదు, గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలా? దయచేసి అందరూ తమ్ముడు దేవుడు చెప్పినట్టుగా వారి కుటుంబ సభ్యులు వచ్చారు. ప్రవీణ్ పగడాల గారి యొక్క బామ్మర్ది, వారి బ్రదర్స్ ఎవరు వచ్చారు. ఒక్క నిమిషం దయచేసి మాట్లాడింది వినండి. అక్కడ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రిపోర్ట్ ఇస్తే పోలీసు వారు తర్వాత చర్యలు, తర్వాత పనులు చేస్తారు.
ఏం చేసేది లేదు, అక్కడ శవం లేదు కదా, శవం లేదు కదా.
కాబట్టి ఆ కుటుంబ సభ్యులు క్రైస్తవ సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని దీని మీద మాకు ఇన్వెస్టిగేషన్ చేయండి.
విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు,
రాసే ఆలోచన చేస్తారు. ముందు అలా జరగలేదు. పాటించండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం అండి. లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రిపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ అవ్వలేదు, ఇప్పుడు అవుతుంది. అనుమానాస్పద మృతి అని రాస్తున్నారు. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే పోస్ట్ మార్టం అయ్యే వరకు ఎవరు కదలద్దు, సైలెంట్ ఉండండి. సైలెంట్ గా ఉండండి. ఎఫ్ఐఆర్ అయిపోద్ది, ఎఫ్ఐఆర్ అవుతుంది. లోపల కూర్చొని రాస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ రాస్తున్నారు. అయిపోద్ది, వెయిట్ చేయండి, సైలెంట్ వెయిట్ చేయండి sir, please. Thank you, thank you.
అందరూ కూడా ఒక్కసారి గమనించండి. ఒక నిమిషం, ఒక నిమిషం దయచేసి వినండి. ఎఫ్ఐఆర్ కట్టి ముందు ఆ కంప్లైంట్ చదివి వినిపించిన తర్వాత అప్పుడు ఎఫ్ఐఆర్ కట్ట.
ప్రతి ఒక్కరు
దయచేసి గమనించండి, అంటే లోపల అసలు చాలా రష్గా ఉంది, చాలా మంది వచ్చేస్తున్నారు లోపల. పోలీసులు కూడా చాలా సహకరిస్తున్నారు మనకి. పోలీసులు కూడా చాలా సహకరిస్తున్నారు. ఏంటంటే ఒకసారి గమనించండి.
మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు. మాట్లాడకండి ప్రకాష్. చదవాలి,
పిఎం రాజు గారు.
చదవాలి. మీరు ఏం చేస్తున్నారు? రామని బయట ఎవడో మొత్తం ఇప్పుడేం చేస్తున్నారు మీరు లోపల? బాగులేదు. ఎక్కువ కాదు, పొద్దున్న కష్టపడుతూ ఒక్కలు చెప్పుకుని కూర్చున్నారు ఇక్కడ. ఒక్కలు చెప్పుకుని కూర్చున్నారు ఇక్కడ. అడవడ రెండు మాటలు చెప్పేసి ఈడెవడో రెండు మాటలు అయిపోయింది అనుకుంటారా? అవదు. అడవడ ఎక్కడి నుంచి వచ్చి ఈడెవడో ఎక్కడి నుంచి రెండు మాటలు చెప్పేసి అయిపోయింది అనుకుంటారా? ఎఫ్ఐఆర్ చదవాలి, మొత్తం చదవాలి. ఎవడో లోపల ఉన్నాడు కబుర్లు చెప్తున్నారు వచ్చి ఎప్పుడైనా బయటకు రండి మొత్తం.
లోన జరుగుతున్నది ఏంటంటే
లోన జరిగేది కరెక్ట్గా రావాలి, తెలియాలి.
నేను చెప్తున్నాను కదండి, రిటైర్డ్ సిఐ గారు అందరికీ తెలుసు. ఆయన రిటైర్డ్ సిఐ గారు స్వప్న మేడం గారు ఇందాక మాట్లాడినారు, డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే పనిచేస్తారు.
అందరూ సమక్షంలో జరగాల. పొద్దున్న చెప్తుందండి ఆవిడ.
సరే, వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ కింద రిటైర్ అయ్యారు. కానీ ఎఫ్ఐఆర్ అంటే కంప్లైంట్, ఎఫ్ఐఆర్ కాదు కంప్లైంట్. ఆ డిఎస్పి గారు ఎవరైతే బావమరిది ఉన్నారో ఆ బావమరిది చెప్తా ఉంటుంటే, ఆ బావమరిది చెప్తుంటే ఆయన రాస్తున్నారు. ఇంకా ఎఫ్ఐఆర్ దశకి వెళ్ళలేదు.
రాస్తున్నారండి? మీకు అనుమానం బయట ఎవడో ఏదో చెప్తాడు.
ఎవరు ఎఫ్ఐఆర్ ఇంకా ఆ కంప్లైంట్ అయిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు. అది రిటైర్డ్ సిఐ సాల్మన్ రాజు గారు చెప్పింది ఏంటంటే సస్పీషియస్ డెత్ కింద రాయమన్నారండి. ఆయన సస్పీషియస్ డెత్ కింద రాస్తా ఉన్నారు. అని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి అది, లోన్ జరుగుతున్న పరిస్థితి. మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం ఎందుకంటే పోలీసులు నమ్మలేం, ప్రభుత్వాన్ని నమ్మలేం. మనం ఎలా నిష్క్రమించగానే పోస్ట్ మార్టం చేసేసి అంటే నేను ఎంపీగా నిర్భయ కేసు చూసాను. నిర్భయ అక్కడే చచ్చిపోయింది ఢిల్లీలో. కానీ ఆ బాడీని ఎక్కడ తీసుకెళ్ళి, సింగపూర్ తీసుకెళ్లి 2 రోజులు ఉద్యమం నింత అక్కడ చచ్చిపోయిందని తీసుకొచ్చింది. కాబట్టి గవర్నమెంట్ అనేకమైన ఎత్తులు ఉపయోగిస్తుంది. ఎంపీ కాబట్టి నేను తెలుసు. కాబట్టి మనం అయితే మటుకు మనకి పూర్తిగా డౌట్ ఉంది, అది యాక్సిడెంట్ కాదేమో హత్యేమో అని. అది ప్రూవ్ చేయండి పోలీసులు అడిగి. ఆ సీసీ ఫుటేజ్ లో ఏమీ లేదు. ఆయన నేను చూసాను సీసీటీవీ, దాంట్లో హత్యని కానీ హత్య కాదని కానీ ఏమీ లేదు. ఆయన వెళ్తున్నా చూపించారంటే కానీ ఏమి కనబడదు. కాబట్టి పోలీసులే అది తేల్చాలి. మరో పోస్ట్ మార్టం వరకు వాళ్ళు మనకు చెప్పింది ఏంటంటే పోస్ట్ మార్టంలో మన మనిషిని ఒకరిని ఎలా చేస్తున్నారు. ఫస్ట్ వినండి, పోస్ట్ వీడియోగ్రఫీ చేయిస్తా అన్నారు, టీమ్ ఆఫ్ డాక్టర్తో పోస్ట్ మార్టం చేయిస్తా అన్నారు. ఇదే వాళ్ళు చెప్పింది. ఆ తక్కింది ఏం చేయాలన్నది మీరే నిర్ణయించండి, దాని ప్రకారం నేను ఫాలో అవుతాను.
పర్లేదు సార్, మీకంటే సార్ మేము
ఇప్పుడు మిషన్ ఆడుకుందాం.
చెప్పి కరెక్ట్ అవన్నీ కరెక్ట్.
శుక్రవారం
లేదు, ఆయన చూసామని చెప్పారు కదా.
చచ్చిపోయినట్టు కానీ యాక్సిడెంట్
న్యాయం జరిగే వరకు ఎవడ ఎక్కడికి వెళ్ళడానికి లేదు, అందరూ ఎక్కడ ఉండాలి.
అక్కడ పడిపోయినారు చెప్తున్నారు, పొగొచ్చిందని చెప్తున్నారు, కానీ బండి ఆధారం నా ఫ్రెండ్ అని చెప్తున్నాడు ఆయన.
సార్ ఏ టైమో చెప్తే మాకు దాన్ని బట్టి మేము కాసుకుంటాం.
నాకు
ఉంటాం.
నాకు చెప్పండి. నేను చెప్పాను. ఇప్పుడు ఏం ఏమండి ఎస్పీ గారు ఎంత క్లారిటీగా చెప్పాను? అలాగే ఎస్పీ గారు నేను కాదు క్లారిటీగా చెప్పాను.
సో సరే, మరి రేపటి బియ్యం వరకు మాకు సహకరించండి.
తప్పకుండా
రైట్.
సార్ ఎస్పీ గారు ఆ కంప్లైంట్ చదివితేనే ఇక్కడి నుంచి వెళ్తాం.
ఎఫ్ఐఆర్ కట్టాలి,
ఎఫ్ఐఆర్ కాపీ రాయడం కాదు, కంప్లైంట్ రావాలి.
కంప్లైంట్ చదవాలి. పోస్ట్ మార్టం అన్నది 5-6 తర్వాత పోస్ట్ మార్టం చేయరు. పోస్ట్ మార్టం అన్నది 6 తర్వాత చేయరు.
సార్ మా కంప్లైంట్ చదివి వినిపించాలి.
అంటే స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ లో నేను చెప్పాను చూడండి, నిర్భయ ఆ టైంలో అలాంటి కేసు ఉంటే చేయాలి. కాబట్టి మీరు దాన్ని బట్టి ఇక్కడ మీరు ఉండాలనుకుంటున్నారు, మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నారు, మీ మీదే నిర్ణయం తీసుకుంటారు.
ఉంటాం.
కాబట్టి పోలీసులు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఎందుకంటే బీజేపీతో ఉన్న ప్రభుత్వం.
ఖచ్చితంగా అండి.
జనసేన వాళ్ళు ఈ మధ్య చర్చిలు ఎన్ని ఉన్నాయి లెక్కెడుతున్నారు.
కూర్చోమన్నారండి పర్మిషన్ లేకపోతే
రామకృష్ణరాజు క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు, ఎలాంటి మాటలన్నీ కూడా వస్తున్నాయి తెలుగుదేశం వాళ్ళు.
ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ వస్తాయండి.
కాబట్టి దీన్ని పూర్తిగా మనం పూర్తిగా ఈ కేసు యాక్సిడెంట్ అని నిర్ధారించాలి. ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. అంతే.
డాక్టర్ గారు
ఆ?
ఫోన్ చేయండి. డాక్టర్ గారు ఫోన్ చేయండి.
కొంచెంసేపు ఆగండి, అలా ఫ్రీగా ఉండండి కొంచెంసేపు. చదివించాలి.
సరే, ఏ టైం చేస్తారు మాకు ఏమన్నా ఎస్పీ గారు అన్నారు కదా, ఆయన చెప్పేస్తారు. చెప్తారు. టైం ఉంటామా? లేట్ అవుతుంది, పర్లేదు. అంతేగాని మనకు చెప్పకుండా
కంప్లైంట్ చదివి వినిపించే వరకు ఎవరు ఎక్కడ వెళ్ళకండి, ఎక్కడ ఉండండి అందరూ. అప్పుడే ఎఫ్ఐఆర్ కట్టాలి. ముందు పైకి వచ్చి బయటకు వచ్చి కంప్లైంట్ ఏం రాశారో మీరన్నా ఎవరైనా చదవాలి.
అదే అక్కడ ఏం జరుగుతుందో అక్కడ మాకు కావాలి. డాక్టర్ గారు చదవమని చెప్పండి.
లేదంటే లోపల వాళ్ళు ఎవరు కూడా బయట రారండి.
అది
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు కదలరు.
లోపలికి వెళ్ళి ఏదో మాట్లాడేసాం చేస్తామని కుదరదు కదా.
ఎఫ్ఐఆర్ లో ఏదైనా రాయించి కంప్లైంట్ కావాలి మెయిన్ మాకు.
లోపలికి వెళ్ళి మేము ఏదో చేసేస్తాం మాట్లాడేసాం కుదరదు. మన లీడర్ సార్ ఎవడైనా
రండి రండి సార్, మీరు ఇక్కడికి వచ్చి మైక్ లో అందరికీ చదివి వినిపించిన తర్వాతే ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వాలి.
మన లీడర్సే ఇష్టానుసారంగా చేస్తే పని అవ్వదు.
తమ్ముడు నువ్వు నన్ను సముదాయించక్కర్లేదు, అర్థమైందా? లోపల ఉన్న వాళ్ళకి కొమ్ములు లేవు, మా కొమ్ములు లేవు, ఇది కాదు, అర్థమైందా?
పొద్దున్న నుంచి ఉన్నామండి మేము. ఆ లోపల కావాలంటే వాళ్ళు ఎప్పుడు వచ్చారు?
అర్థమైందా? లోపల ఏం జరుగుతుంది?
వాళ్ళు పొద్దున్న నుంచి ఇక్కడ నెల నిలబెట్టామండి సార్.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇక్కడ అది ఏం చేస్తుంది మాత్రం తెలుసు.
చూసారు కదా, వాళ్ళు లోపల
ఇక్కడ
ఇప్పుడు వచ్చిందా ఏం పెళ్లి ఏంటంటే చదవమంటున్నాం.
మేమేం అడుగుతున్నాం? కంప్లైంట్ చదవమని అడుగుతున్నాం. దానికి బాధ ఏంటి? అవునండి, రాసిన తర్వాత ఎఫ్ఐఆర్ ముందు కట్టాలి కదా సార్, మాకు తెలుసులా. కంప్లైంట్ చదివిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టండి.
చదువు సార్.
చిన్న దాంట్లో ఇందాక నుంచి మమ్మల్ని నొక్కేస్తున్నాడు ఈయన.
అది ఏం కావాలి?
మేము అడుగుతున్నాం, మీ మీద ఒంటి మీద చేయలేదు కదా ఇందాక నుంచి నొక్కేస్తున్నాడు ఇందాక నుంచి.
మా వాళ్ళు లోపల ఏం చెప్తున్నారో తెలియట్లేదు.
కానీ రాసిన బయటికి చదివి వినిపిస్తారు, ప్రాబ్లం లేదు.
అంతే కదా, లోపల ఉంటే అనుమానం వస్తుంది.
మిమ్మల్ని మీరు అనుకోవచ్చు, మేము అడుగుతున్నాం.
అనుమానం లోపల ఉంటే అనుమానం వచ్చేస్తుంది.
ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఒకసారి ఎఫ్ఐఆర్ కట్టిన చింపుతారు మళ్ళీ చింపరు కదా, మాకు తెలుసు. ఎఫ్ఐఆర్ ఒకసారి ఫైల్ అయిన తర్వాత చింపరు.
అది మీరు చదవమంటున్నారు అంతే కదా. అంతే లోపల ఉండి ఏం రాయించారన్నది కావాలి, ఏం రాయించారన్నది కావాలి.
ఎఫ్ఐఆర్ కాదు, కంప్లైంట్ చదవాలి. కట్టాలి. అక్కర్లేదు తమ్ముడు, బయటకు వస్తారు, మనం లోపలికి వెళ్ళక్కర్లేదు.
బయటకు వస్తారు. కష్టపడేవాడు ఎవడు లోపలికి వెళ్ళడు, వాయిస్తున్నవాడు చేసేవాడు ఎవడు వెళ్ళడు.
పబ్లిక్ ఇష్యూ ఇది. వాయించి వాళ్ళు ఒక్కరు బయటకు వస్తారని చూద్దాం. ఎంతమంది ఆపేస్తారు ఆపి మనం.
ఒక మాట. రెండోది, ఇంక ఎఫ్ఐఆర్ అవ్వలే. ఈ కంప్లైంట్ వెళ్తే ఎఫ్ఐఆర్ అవుద్ది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత పంచనామా అవుద్ది రేపు ఉదయాన్నే. రేపు ఉదయాన్నే పంచనామా అయిన తర్వాత పాస్పోర్ట్ ఇవ్వాలా. డాక్టర్ గా మాట్లాడుతున్నాను, నా స్నేహితుడు కాబట్టి. పాస్పోర్ట్ ఇచ్చిన తర్వాత పోస్ట్ మార్టం అవుద్ది. పోస్ట్ మార్టం విషయంలో డిమాండ్ ఏంటో చెప్తున్నాను. ఖచ్చితంగా ఒక లైవ్ వీడియోగ్రఫీ చేయాలి. ఎస్పీ గారు ఒప్పుకున్నారు మాట, ఎస్పీ గారు ఒప్పుకున్నారు మాట. వీడియో తీయాలి. రెండోది, సరైనటువంటి ఎంక్వైరీ జరగాలనేది మన యొక్క డిమాండ్, అంతే కదండి మీ అందరిది. న్యాయం జరగాలి. రెండోది, రేపు పోస్ట్ మార్టం అయిన తర్వాత పిఎం రిపోర్ట్ లో ఏదైతే జరుగుతుందో, వీడియోగ్రఫీలో ఏదైతే వస్తుందో, సర్టెన్ పర్సన్. ఆగండి ఆగండి ఆగండి. ఏం చేద్దాం? ఒక మాట ఏం చేద్దాం చెప్పండి. మీ తరపు నుంచి ఒక మాట చెప్పండి. ఒకరు చెప్పండి, ఒకరు చెప్పండి. అది కాదు బ్రదర్, ఒకరు మాట్లాడండి. అంటే నేను ఒకటి
మనోళ్ళు కూడా
మాట్లాడండి.
డాక్టర్ గారు, ఎవరైనా ఒకటే తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ దగ్గర ఎవరైనా ఒకటే. డాక్టర్ గారు, డాక్టర్ గారు మా ఊడే, మేమే రప్పించామైంది. టీమే ఆయన అయినప్పటికీ కూడా మేము అలాగే మాట్లాడతాం.
మాట చెప్పండి మీరు
అది మా టీమ్, మా టీం అది.
ఇది స్టేట్ వైడ్ చేయొద్దు సార్.
అవును బ్రదర్, నేను మీరే, నేను వాళ్ళు కాదు, నేను మీరు, నేను మీ వాయిస్.
మతాల మధ్య ఇది ఫ్లో అయిపోయి లోపు.
పోస్ట్ మార్టం ఇవాళ జరగాలి,
ఇంకో మాట చెప్తున్నాను బ్రదర్, ఒక మాట, మీకంటే నాకు పెద్ద స్నేహితుడు, నేను
ఓకే సార్, ఓకే సార్, కాదండి ఈ రోజు జరగాలి.
పోస్ట్ మార్టం జరగాలంటే ఒకటి ఉంటుంది, కలెక్టర్ గారు పర్మిట్ చేయాలి. ఇక్కడ ఎఫ్ఐఆర్ అవ్వలేదు, ఇంకా ఎఫ్ఐఆర్ నెంబర్ అలాట్ కాకుండా పంచనామా జరగడానికి కుదరదు. యాజ్ పర్ లా దీన్ని ఎమ్మెల్సీ అంటారు, మెడికో లీగల్ కేసు ఇవి. అయితే ఒక మాట, ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి కదా. ఏది ఎఫ్ఐఆర్ అవ్వాలి, ఎఫ్ఐఆర్ ఆగండి, కలెక్టర్ గారు పర్మిషన్ ఏం చేయాలంటే ఎస్పీ గారికి ఇవ్వాలి.
ఏమంటే పొద్దున్న నుంచి జరుగుతుంది కలెక్టర్ పర్మిషన్ ఏంటండి?
ఎస్పీ గారు ఏమో ఆగండి, ఎస్పీ గారు డిఎంఅండ్హెచ్ఓ గారికి ఏం చేస్తారు, పంపించాలి, లెటర్ పంపించాలి.
డాక్టర్ గారు మీరు వెరైటీ మాట్లాడతారు. పొద్దున్న నుంచి రగిలిపోతుంది ఇక్కడ.
పంపిస్తే పోస్ట్ మార్టం చేయడానికి ముగ్గురు డాక్టర్లు అసైన్ చేయాలి.
మళ్ళీ లెటర్ అంటారు. పొద్దున్న జరుగుతుంది, ఎలాగ జరగకుండా ఉండదు.
ఇదంతా జరిగేసరికి టైం పడుతుంది.
దాన్ని ఎలా జరుగుతుంది? అది ఎలా జరుగుతుంది?
ఆగండి ఆగండి సార్, మీకు తెలియదు సార్, వైద్య పరిభాషలో మాట్లాడుతున్నాను. ఏంటి ప్రాబ్లం మీకు?
మాట్లాడండి, మాట్లాడండి
రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తున్నాను సార్.
డాక్టర్ గారు. ఓకే
నేనేమంటున్నానంటే ఆయన వాయిస్ తోటే మాట్లాడుతున్నాను. లోపల ఉన్న పెద్దలందరూ మన పక్షానే మాట్లాడుతున్నారు. దయచేసి నా మాట వినడానికి ప్రయత్నం చేయండి, పోలీసు వారికి సహకరించండి. కంప్లైంట్ అవ్వకుండా ఏది జరగదు. కంప్లైంట్ వారి కుటుంబం ఏం చేశారంటే ఒక మాట,
అందు గురించి ఆ కంప్లైంట్ ముందు చదవాలి సార్. కంప్లైంట్ ముందు చదవాలి. కంప్లైంట్ చదివిన తర్వాత ఎఫ్ఐఆర్.
కంప్లైంట్ వారి కుటుంబం ఏమి ఇచ్చారో చెప్తున్నాను. కంప్లైంట్ వారి కుటుంబం ఏమి ఇచ్చారంటే అది కూడా చదివి వినిపిస్తారట మీకు.
సార్ మీరు చెప్పడం కాదు సార్, బయట పేపర్ తీసుకొచ్చి చదవండి సార్ ఒకసారి.
అది కూడా చదివి వినిపిస్తారట బ్రదర్.
మీరు లోపల చెప్పండి సార్ డాక్టర్ గారు, మీరు పేపర్ బయట తీసుకొచ్చి చదవండి సార్.
చెయ్యాలా? చదివి మాట్లాడండి డాక్టర్ గారు.
రాసిన తర్వాతే లోపల వినిపించడం కాదు, అది.
వినిపిస్తారని చెప్పారు, హామీ ఇచ్చారు. బయటికి.